Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వర్షం పడుతుంది మాకు బెంగళూరులో. అందుకని చెప్పి ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందాం వేడివేడిగా అని చెప్పి ఫ్రిడ్జ్లో చూస్తే ఇడ్లీ పిండి ఉండింది. ఇలా ఇడ్లీ పిండి మనకి ఏమేం కావాలంటే ఇడ్లీ పిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, ఆనియన్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, అంతే అండి. ఇలా ఒక బౌల్లో తీసుకొని నేను ఇడ్లీ పిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కొంచెం సాల్టు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. మిర్చి కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అలాగే సాల్ట్, ఆనియన్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పిల్లలు కూడా ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. డైలీ ఇడ్లీ దోశ తింటూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బ్యాటర్ రెడీ అయిపోయింది. అంతే, చాలా అంత బాగా ప్రాపర్గా అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఆయిల్ పెడదాము. హీట్ అయిందో లేదో చూద్దాము. కొంచెం వేసాను, ఫ్రై అయింది. చాలా బాగుంటుంది. మనం కార్న్ఫ్లోరు, బియ్యపిండి వేయడం వలన punugulu క్రిస్పీగా వస్తాయి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుందాం. పెద్ద పెద్ద వేసామనుకోండి లోపలంతా పిండి ఫ్రై అవ్వదు. అందుకని చెప్పి ఇలా చిన్న చిన్న బాల్స్ అంతా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. దోశ పిండితో అయినా వేసుకోవచ్చు, లేదా అంటే మైదా పిండి లేదా ఇలా ఉంటే కూడా బజ్జీలు, శనగపిండి ఉన్నా కానీ ఇలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి చూడండి. టర్న్ చేద్దాము ఇంకో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి ఫ్రై అయిపోయినాయి. ఒకవైపు వేస్తేనే ఫ్రై అవ్వు, ఇంకో వైపు కూడా పచ్చిగా తెల్లగా ఉంటాయి. ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసుకుందాము. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అలానే తినచ్చు, లేదా పల్లీల చట్నీ కానీ, లేదా టమోటా చట్నీ కానీ, పుదీనా చట్నీ కానీ ఇలా చేసుకొని అయినా తినచ్చు. ఒకసారి అయిపోయింది, ఇంకొకసారి అలానే వేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా బోత్ సైడ్స్ ఫ్రై చేద్దాము. చూడండి క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఈవినింగ్ టైం ఇలా చేసి బాక్స్ స్నాక్స్కి ఇచ్చినా కానీ easyగా చేస్తారు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే, జస్ట్ మనకి ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటర్ ఉంటే చాలు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము లోపల ఫ్రై అయిందో చూడండి. చాలా easyగా ఫ్రై అయిపోయింది. ఆనియన్స్ వేయడం వల్ల తినడానికి చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇది టమోటా పికిల్కి బాగుంటుంది అని చెప్పి నేను టమోటా పికిల్తో టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియోస్ అప్డేట్ అవుతుంటాయి. Thank you.